మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చోనండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడును మన విమోచకుడునైన క్రీస్తు యేసు శ్రేష్టమైన ఘనమైన అమూల్యమైన నామంలో ఈ ఉదయకాలమున ప్రభు సన్నిధికి చేరువచ్చిన మీ అందరికీ, అలాగనే ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి, అదే రీతిగా స్థానికంగా ఉదయమునే లేచి దేవుని వాక్యము వినుట కొరకు ఆయా ప్రదేశాలలో ఉన్న సంఘ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో నా శుభములు, నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. గడిచిన నిన్నటి వేళ మనము యెహోషువ గ్రంథము మరి పద్దెనిమిదవ అధ్యాయమును ధ్యానం చేసుకున్నాం. ఇశ్రాయేలు ప్రజలుగా ఉన్నటువంటి వారు షిలోహు అనేటువంటి ప్రాంతంలోనికి వచ్చి అక్కడ ప్రత్యక్షపు గుడారం అన్నటువంటిది వేసి దేవుని యొక్క నిబంధన మందస్సమును అక్కడ ఏర్పాటు చేసుకుని అక్కడ వారు నివాసము చేస్తూ ఉండగా యెహోషువ మిగిలినటువంటి ఏడు గోత్రముల వారిని గద్దించి, మీరు ఇంకా ఎంతకాలం తడవు చేస్తూ ఉంటారు, మీకు ఇవ్వబడినటువంటి ప్రదేశములను మీరు ఎందుకు స్వాధీనపరుచుకొనకుండా ఇలాగ కూర్చుంటున్నారు, ఇది మీకు తగినటువంటిది కాదు అని చెప్పి వారిని గద్దించి ప్రతి గోత్రములో ముగ్గురేసి చొప్పున ఆ దేశమంతటిని కూడా చూచుట కొరకు ఆయన ఆ ప్రాంతమంతా పరిశీలన చేసి నా యొద్దకు రండి, నేను మీకు ఆ ప్రాంతమంతటిని కూడా యెహోవా సన్నిధిలో చీట్లు వేసి ఎవరెవరికి ఏ ఏ భూభాగమును పంచాలో ఆ ప్రాంతం అంతటిని మిగిలిన ఏడు గోత్రముల వారందరికీ కూడా పంచి పెడతానని చెప్పి పంపించి, వారు తిరిగి రాగానే ఆ ఏడు గోత్రాల వారు మిగిలిన ఏడు గోత్రాల వారిలో నిన్నటి వేళ బెన్యామీను గోత్రముగా ఉన్నటువంటి వారికి చీట్లు అనేటువంటిది వేసినప్పుడు మొదటి వంతు చీటి బెన్యామీను గోత్రం వారికి వచ్చింది. ఆ బెన్యామీను గోత్రమునకు ఇవ్వబడిన ప్రత్యేకత, ఆ స్వాస్థ్యం యొక్క ప్రత్యేకత నేను మీకు నిన్నటి వేళ తెలియచెప్పాను. అది ఏమిటి అననంటే, ఆ ఇవ్వబడినటువంటి ఆ గోత్రముకున్న ప్రత్యేకత యెరూషలేము పట్టణము, బేతేలు అనేటువంటి ప్రాంతములు చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఇశ్రాయేలు రాజధాని ఏదైతే ఉన్నదో అది బెన్యామీను గోత్రకర్తలుగా ఉన్న వారికి ఇవ్వబడిన ప్రదేశంలో ఒక భాగము అనే విషయాన్ని నేను నిన్నటి వేళ మీ అందరికీ కూడా తెలియచెప్పాను. ఇక అనగా మిగిలిన ఏడు చీటీలలో మిగిలినటువంటి చీటీని మనం చూస్తున్నప్పుడు ఇంకా ఆరుగురు మిగిలి ఉన్నారు. ఆ ఆరుగురు ఎవరు అని మనం ఇక్కడ చూస్తున్నప్పుడు షిమ్యోనీయులు, అలాగనే జెబూలూనీయులు, తర్వాత ఇస్సాకారీయులు, తర్వాత మనం చూస్తున్నప్పుడు ఆషేరీయులు, ఇంకా మనం చూస్తూ ఉన్నప్పుడు నఫ్తాలీయులు అనబడేటువంటి వారందరికీ, తర్వాత ఏడవది దానీయులు అనబడేటువంటి వారు. ఈ వీరందరికీ కూడా, ఈ మిగిలినటువంటి వారందరికీ కూడా భూభాగములు అనేటువంటిది, స్వాస్థ్యములు అనేటువంటి వాటిని దేవాతి దేవుడు పంచి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ రోజున ప్రాముఖ్యంగా మనము తెలుసుకోవలసిన ఒక విషయం ఏమిటి అననంటే, మన దేవుని గురించి చెప్పబడిన ఒక శ్రేష్టమైనటువంటి వాక్యము హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అక్కడ ఈ రీతిగా వ్రాయబడి ఉంటుంది: వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందము అని అంటాడు.
ఈ మాటలో, ఈ వాక్యములో మనం చూస్తున్నప్పుడు దేవుడు చేసినటువంటి వాగ్దానములను నెరవేర్చువాడు అనేటువంటి విషయాన్ని మనము ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోవాలి. మన పక్షమున దేవుడు ఏ వాగ్దానములనైతే చేస్తాడో వాటిని దేవాతి దేవుడు నెరవేర్చేవాడు. ఈ రోజున ఈ యొక్క వాక్యానికి ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటకు అసలు సందర్భం ఏమిటి, దాని గురించి ప్రాముఖ్యంగా మనం ఆలోచన చేసినప్పుడు దేవాతి దేవుడు అబ్రహాముతో తెలియచెప్పినటువంటి విలువైనటువంటి మాట, ఇశ్రాయేలులకు పితరుడు, ఇశ్రాయేలులందరికీ కూడా పితరుడై ఉన్నటువంటి అబ్రహాము అనబడేటువంటి వ్యక్తిని దేవాతి దేవుడు పిలిచినప్పుడు నీవు బయటికి రా అని బయటికి పిలిపించి ఆకాశ నక్షత్రములు అనేటువంటి వాటిని చూయించాడు. అబ్రహామా, ఇదిగో నీ సంతానము ఏమైతే ఉన్నదో ఆ సంతానమును నేను ఇదిగో ఆకాశ నక్షత్రముల వలె చేయుదును అని చెప్పాడు. తరువాత ఇసుక రేణువులు అనేటువంటి వాటిని చూపించి, ఆ ఇసుక రేణువులను లెక్కించగలుగుతావా, లెక్కించు, నీ సంతానమును నేను ఆ రీతిగా అభివృద్ధి చేస్తాను అని చెప్పాడు. చెప్పిన తర్వాత కొన్ని దినాలకు మరలా దేవాతి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏది ఆది కాండము పదిహేనవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ వ్రాయబడినటువంటి కొన్ని శ్రేష్టమైనటువంటి విషయాలను మనము ధ్యానం చేసుకుందాం. ఈ పదిహేనవ అధ్యాయంలో ఆది కాండము పదిహేనవ అధ్యాయము నుండి కొన్ని విషయాలను నేను మీకు చదివి వినిపిస్తాను. ఇది జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానం అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా, నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికి కర్తయగును గదా. మరియు అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాదు, నీ గర్భవాసమున పుట్టబోవాడు నీకు వారసుడగునని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి తీసుకుని వచ్చి, నీవు ఆకాశము వైపు తేరి చూచి నక్షత్రములు లెక్కించుట నీ చేతనైతే లెక్కించుమని చెప్పి, నీ సంతానము అలాగగునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. మరియు ఆయన ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు దానిని నీకిచ్చినట్లు కల్దీల ఊరను పట్టణములో నుండి నిన్ను ఇవతలకు తీసుకుని వచ్చి నా యెహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు, ప్రభువైన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకుందునని అని నాకెట్లు తెలియను? ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. అతడు అవన్నీ తీసుకుని వాటిని నడుమునకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా ఉంచెను. పక్షులు అతడు పక్షులను అతడు ఖండింపలేదు. గద్దలు ఆ కళేబరముల మీద వాలినప్పుడు అబ్రహాము వాటిని తోలివేసెను. ప్రొద్దుగుంకబోయినప్పుడు అబ్రహామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతన్ని కమ్మగా ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోవుదువు, మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడదువు. అమోరీయులు అక్రమము ఇంక ఇంకను సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొనమని అబ్రహాముతో చెప్పెను. మరియు ప్రొద్దుగుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యయు అగ్ని జ్వాలయు కనబడి ఆ కండముల మధ్య నడిచిపోయెను. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన ఎఫ్రాటిస్ నది వరకు ఈ దేశమును, అనగా కేనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కానానీయులను, గిర్గాసీయులను, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అబ్రహాముతో నిబంధన చేశాను. చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. ఇందాకల మనం చదువుకున్నటువంటి వాక్యములో మిగిలినటువంటి ఆ ఆరు గోత్రముల వారికి నిన్నటి వేళ బెన్యామీను గోత్రానికి పంచాడు. తర్వాత మిగిలిన గోత్రకర్తలుగా ఉన్నటువంటి వారందరికీ కూడా వాగ్దాన భూమి పంతొమ్మిదవ అధ్యాయం యెహోషువలో ఆ ఈ పంతొమ్మిదవ అధ్యాయంలో ఆ వాగ్దాన భూమి అంతటిని కూడా ఆయన పంచి ఇచ్చాడు. ఈ పంచి ఇచ్చినటువంటి ఈ భూభాగము ఎవరికి ముందుగా వాగ్దానం చేశాడు? వీళ్ళ పితరులుగా ఉన్నటువంటి అబ్రహాముతో వాగ్దానం అన్నటువంటిది చేశాడు. ఇదిగో అబ్రహామా, నువ్వు భయపడొద్దయ్యా, నీ ఆశీర్వాదం అత్యధికమగుతుంది నాయన అని చెప్పగానే అబ్రహాము దేవుడి దగ్గర వాపోయాడు.
ఏమిటి నాయనా, నువ్వు నాకు ఎన్ని బహుమానాలు ఇస్తే ఏమిటి, ఎన్ని ఆస్తులు ఇస్తే ఏమిటి, ఎంత సంపదిస్తే ఏమిటి, నేను సంతానము లేనివాడునే ఉన్నాను కదా. ఈ ఆస్తిని అంతటిని కూడా అనుభవించటానికి నా పనివారుల్లో పెద్దవాడుగా ఉన్నటువంటి, పెద్ద దాసుడుగా ఉన్నటువంటి ఎలియాజర్ అనేటువంటి వాడే ఈ ఆస్తి అంతటికి కూడా కర్త అవుతాడు కదా, నాకెంతవరకు సంతతి లేదు కదా అని దేవుడి దగ్గర అబ్రహాము ఎంతగానో బాధపడ్డాడు. బాధపడినప్పుడు అప్పుడు దేవుని యొక్క స్వరము అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నది. ఏమిటి అబ్రహామా, ఇదిగో నీ పరివారములో, నీ పనివారిలో ఎవ్వరును కూడా ఇదిగో నాయన నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టేటువంటి వాడు మాత్రమే నీకు వారసుడు అవుతాడు, నీకు పుట్టబోయే బిడ్డే వారసుడు అవుతాడు. ఆ వారసుడికి నేను ఇవ్వబోయే సంతానం ఎలా ఉంటుందంటే, ఆకాశ నక్షత్రాలు ఎన్నైతే ఉన్నాయో, ఇసుక రేణువులు ఎన్నైతే ఉన్నాయో అంత పెద్దదైన సంతానము నేను ఇస్తాను. అయితే వాళ్ళు వారిది కాని దేశమందు నాలుగు వందల పైచీలకు, అంటే ఇక్కడ నాలుగు వందలని ప్రభువారు చెప్పాడు, కానీ ఇశ్రాయేలు అందరూ కూడా ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాల పాటు అక్కడ బానిసలుగా వారు జీవించాల్సిన పరిస్థితి వచ్చిందయ్యా. నేను ఎప్పుడై ఎక్కడైతే వీరు బానిసలు అవుతున్నారో, బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారో, దాసులుగా ఉన్నారో, ఆ దాసులుగా ఉన్నటువంటి ఆ ప్రాంతమునకు నేను తీర్పు తీర్చి వారిని గొప్ప బలవంతులుగాను ధనవంతులుగాను చేసి నేను వారందరిని కూడా తీసుకొని వచ్చి ఈ పాలు తేనెలు ప్రవహించు దేశములోనికి నేను ప్రవేశింప చేస్తాను అని దేవుడు అబ్రహాముతోటి వాగ్దానము చేశాడు. ఈ వాగ్దానం అన్నటువంటిది చేసింది ఎప్పుడు అనంటే, ఇదిగో నీ నాలుగవ తరము ఎవరైతే ఉన్నారో వారికి నేను ఇదిగో ఈ వాగ్దాన భూమిని నేను ఇస్తాను, నువ్వు మంచి నెమ్మదిగా మంచి వృద్ధాప్యమందు నీవు ఇదిగో మరణిస్తావు అని అబ్రహాముతో చేసిన వాగ్దానము ఈ యెహోషువ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయములో దేవుడు నెరవేర్చాడు. అందరికీ నేను ఇచ్చి వేస్తాను, ఈ స్వాస్థ్యం ఏదైతే నేను ఇస్తానని అనుకున్నానో అది ఇచ్చేస్తాను. ఏంటి? కేనీయులు, కనిజ్జీయులు, కద్మోనీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, రెఫాయీయులు, అమోరీయులు, కానానీయులు, గిర్గాసీయులు, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అబ్రహాముతో దేవుడు ఏం చేశాడంట? నిబంధన చేశాడు. జ్ఞాపకం చేసుకోవాలి. ఇదిగో వీళ్ళందరి ప్రాంతం ఏదైతే ఉన్నదో, వీళ్ళు నివసిస్తున్నటువంటి ప్రాంతం ఏమైతే ఉన్నదో అదంతా కూడా నీ సంతతికి నేను ఇచ్చివేస్తానని చెప్పి ఆ కనాను దేశములోనికి వారందరిని కూడా ప్రవేశపెట్టాడు. ఆ ప్రవేశపెట్టినప్పుడు ఆ నాలుగవ తరములో నాయకుడుగా ఉన్నటువంటి యెహోషువ వాళ్ళందరికీ కూడా ఆ భూభాగమును యెహోవా సన్నిధిలో చీట్లు వేసి అందరికీ కూడా ఆ భూభాగం అన్నటువంటిది పంచి ఇచ్చాడు. అయితే ఇందులో ముఖ్యముగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు నమ్మదగిన వాడు. ఆయన చేసిన వాగ్దానములు ఎన్నడును ఎప్పుడును మరవని వాడు అని జ్ఞాపకం చేసుకోవాలి. కొద్దిగా ఆలస్యం అవ్వచ్చునేమో, కొద్దిగా లేట్ అవ్వచ్చునేమో, ఆయన కార్యములు అనేటువంటివి మాత్రము ఇప్పుడు ఎన్నో తరం ఇది. అబ్రహాముతో చెప్పింది ఎప్పుడు? నాలుగో తరానికి ముందు చెప్పాడు. నాలుగో తరము తర్వాత అయినా సరే ఆయన వాగ్దానము నెరవేర్చి ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ఆ శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యము ఏమైతే ఉన్నదో దానిని ఆయన పంచి ఇచ్చాడు. కాబట్టి ఈ రోజున నీతో, నాతో, మన అందరితో దేవుడు తన వాక్యము ద్వారా నిబంధన చేస్తూ ఉంటాడు. తన వాక్యము ద్వారా మాత్రమే మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ వాక్యం ఏదైతే నీతో మాట్లాడుతూ ఉంటుందో, చాలామంది ఏమనుకుంటూ ఉంటారు అని అంటే, వాక్యం అనేటువంటిది చెప్తున్నప్పుడు ఈయన మమ్మల్ని గుచ్చుతున్నాడు, లేకపోతే మా గురించే చెప్తున్నాడు అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది చాలామందికి. కానీ ఆ వాక్యం అనేటువంటి దానిలో చెప్పబడిన అనేకమైన ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు మన జీవితంలో నెరవేర్చేటువంటి వాడుగా ఉంటాడు. ఒకవేళ వాక్యము నిన్ను గద్దించినప్పుడు ఆ గద్దింపులను తీసుకొని నిన్ను సరిచేసుకోవాలి. ఒకవేళ వాక్యములో ఆశీర్వాదము నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ ఆశీర్వాదం అనేటువంటిది దేవుడు మనకి జీవితంలో దయచేస్తాడనే నమ్మకం మనలో కలిగి ఉండాలి. అందుకనే వాగ్దానము చేసిన వాడు ఎవరట? నమ్మదగిన వాడు అని ఈ రోజున హెబ్రీ పత్రిక పది ఇరవై మూడులో మనము చదువుకున్నాం. ఆయన వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినటువంటి వాడు. నీ విషయములో, నా విషయములో, మనందరి విషయములో ఏదైనా సరే ఆయన ఆ వాగ్దానములు అనేటువంటి బైబిల్ గ్రంథంలోనే లిఖించి రాసి ఉంచాడు. దీన్ని చదువుతూ ఉన్నప్పుడు దేవుడు నా పక్షమున ఉంటాడు. ఇశ్రాయేలు జీవితం ఆయన ఇస్తానని చెప్పినటువంటి స్థలములో వారిని ప్రవేశపెట్టినటువంటి దేవుడు, వారికి మాట ఇచ్చి నెరవేర్చిన దేవుడు నా జీవితంలో కూడా, నా బ్రతుకులో కూడా ఆయన నెరవేర్చేటువంటి కార్యాలు ఉంటవి అనేటువంటి నమ్మకము మనం ఎప్పుడును కూడా కలిగి ఉండాల. నిరీక్షణతో ఉండాల. దేవుని కార్యాల కొరకు నిరీక్షణతో ఎదురు చూడాల. ఆ నిరీక్షణ అబ్రహాముతో చెప్పాడు. అబ్రహాం అప్పుడు దేవుణ్ణి క్వశ్చన్ చేయలే. ఏమని క్వశ్చన్ చేయలేదు? ప్రభువా, నా కాలంలో కాదు కదా ఇదంతా నేను స్వతంత్రించుకునేది అని అనలా. నా సంతానానికైనా సరే నువ్వు ఇస్తానని చెప్పావు కదా, నువ్వు నమ్మదగిన దేవుడు అయ్యా అని దేవుణ్ణి కళ్ళు మూసుకొని ఏమి క్వశ్చన్ చేయకుండా విశ్వసించి నిరీక్షించినటువంటి వాడుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి దేవుడు గొప్ప దేవుడు, మనతో మాట్లాడే దేవుడు గొప్ప దేవుడు. మన విషయాలలో ఏమైనా సరే చేస్తానని తన వాక్యము ద్వారా మనతో చెప్పిన దేవుడు మన బ్రతుకుల్లో కూడా ఉన్నతమైన కార్యాలను చేస్తాడు. ఆ విశ్వాసముతో మనం ఎప్పుడునూ కూడా ఉండాల.
నిరీక్షణను కోల్పోవద్దు. అల్ప విశ్వాసాన్ని మనం ఎప్పుడూ తెచ్చుకోవద్దు. దేవుడు తన సగి తగిన సమయం అనేటువంటిది వచ్చినప్పుడు నాలుగు తరాల సమయం పట్టింది. దేవుడికి కూడా మన జీవితంలో ఏదన్నా చేయటానికి ఆయన సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ సమయము కొరకు మనం ఎదురు చూడాలి. అందుకనే భక్తుడు అంటాడు, తగిన సమయమున ఆయన మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులుగా ఉండండి అంటాడు. తగిన సమయమున ఆయన మనల్ని హెచ్చించేటువంటి సమయం వచ్చేంత వరకు కూడా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులుగా ఉండాలి. ఇశ్రాయేలీ ప్రజలు కూడా దేవుని మీదే ఆధారపడ్డాడు. ఏ మనుష్యుల మీద నీవు ఆధారపడవలసిన అవసరత లేనే లేదు, జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మీదనే ఆధారపడ్డాడు, దేవుని మీదనే విధేయత, దేవుడు ఆ కార్యముల మీదనే వాళ్ళంతా కూడా విధేయత చూపించి ఆయన వారిని నడిపించినటువంటి విధానంలో వారు నడుచుకుంటూ వెళ్ళారు గనకనే ఈరోజు నా వాగ్దాన భూమిని వారు పొందుకోగలిగారు. కాబట్టి నీ పట్ల నా పట్ల దేవుడు అట్టి గొప్ప కార్యాలను చేస్తాడు. ఆయన వాగ్దానము చేసిన గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, విశ్వసించదగిన దేవుడు, నిరీక్షించగలిగిన దేవుడు గనక నీ నిరీక్షణను గట్టిగా పట్టుకొని కృంగిపోకుండా దేవుని కొరకు ఎదురు చూడాలని, ఆయన ఇచ్చే ఫలమును నువ్వు రుచి చూడాలని తెలియజేస్తూ ఈ మాటలను నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి వాక్యమును మన యొక్క వినికిడిలో దీవించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము మీ హృదయములకును మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.